అందరికీ నమస్కారం. విశ్వకథా ప్రపంచం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కథ నాన్నకు సలాం. ఈ కథ రాసిన వారు షహ్నాజ్ బేగం. తెలుగులో కథలు రాస్తున్న ముస్లింలలో తొలితరం రచయిత్రిగా గుర్తింపు పొందిన షహ్నాజ్ బేగం 2007లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ రచయిత్రి పురస్కారాన్ని, 91లో బీనాదేవి అవార్డును, వాసిరెడ్డి అవార్డును, 2000 సంవత్సరంలో అనంత ఆణిముత్యం అవార్డుతో పాటు మరెన్నో పురస్కారాలు అందుకున్నారు. మౌన పోరాటం, అనుమానం కాటేసిన వేళ, శేష ప్రశ్న, మానస బాంధవ్యంతో పాటు మరెన్నో పుస్తకాలు ప్రచురించారు. ఇటీవలే ఆశ్రయం నవలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రచయిత్రికి ముబారక్ తెలుపుతూ కథలోకి వెళ్ళిపోదాం. కథ పేరు నాన్నకు సలాం. బయట ఠంగ్ ఠంగ్ మని బెల్ కొట్టారు. సమయం మధ్యాహ్నం 12 గంటలు. నేను నా క్లాస్ రూమ్ నుంచి బయటకు వచ్చాను. నాకు కొద్ది దూరంలో గేటు దగ్గర గుంపులు గుంపులుగా చేరి ఏదో చిన్నపాటి కలకలం వినిపించింది. ఏం జరుగుతుందక్కడా అనుకుంటూ వెళ్ళి చూశా. అక్కడ ఒక అమ్మాయి ఏడుస్తూ నిలబడింది. ఒక టీచర్ ఆ పిల్లను ఏదో హెచ్చరిస్తోంది. ఇప్పటికే ఫీజు కట్టకుండా చాలా ఆలస్యం చేశావు, ఇక కుదరదు. ఈరోజు శనివారం, ఎల్లుండి సోమవారం, అదే చివరి రోజు. ఫీజు కట్టకుంటే పరీక్షలు రాయడానికి వీల్లేదు. ఇప్పుడే చివరి వార్నింగ్ ఇస్తున్నా గుర్తుంచుకో, అధికార దర్పంతో నిక్కచ్చిగా చెబుతుందా టీచర్. నన్ను పరీక్షలు రాయనివ్వండి మేడం, మా నాన్న ఈవేళ డబ్బులు తెచ్చి ఫీజు కడతానన్నాడు, మరెందుకో రాలేదు. నేను రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడి చదువుతున్నాను మేడం, నన్ను పరీక్షలు రాయనివ్వండి అంటూ ఓవైపు ఏడుస్తూ దీనంగా అడుగుతుందా పిల్ల. సరే సరే వెళ్ళు, ఇప్పుడు క్లాసులో కూర్చోకు, ఇంటికి వెళ్ళిపో, వెళ్ళి ఫీజు డబ్బులు తీసుకురా కఠినంగా పలికింది టీచరమ్మ. ఇదంతా మిగతా పిల్లలు చోద్యంగా చూస్తున్నారు. ఆ అమ్మాయి అవమాన భారంతో బయటకు నడిచింది. నేను ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. ఇలాంటి సంఘటనలు మా స్కూల్లో నిత్యకృత్యమైపోయాయి. విద్యార్థులు ఫీజులు కట్టకపోవడం, వాళ్లను బయట నిలబెట్టడం మామూలుగా జరిగేవి. ఆ పిల్లలను చూస్తుంటే జాలేస్తుంటుంది. స్కూలు అయిపోగానే అవే ఆలోచనలతో ఇంటిదారి పట్టాను.
మరుసటి రోజు ఆదివారం కావడంతో తీరిగ్గా లేచి కూర్చున్నాను. ముఖ ప్రక్షాళన తర్వాత మా శ్రీమతి ఇచ్చిన చాయ్ తాగుతూ బయట ఆవరణలో కూర్చుని పేపర్ చూస్తున్నాను. బేగం నా దగ్గరకు వచ్చి, నేను చెప్పిన విషయం ఏమైనా గుర్తుందా? మన బాత్రూంలు, టాయిలెట్లు చాలా అధ్వాన్నంగా తయారయ్యాయి. పారిశుద్ధ్యపు వాళ్ళు కూడా ఇటువైపు రావట్లేదు. అప్పటికీ మీకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను ఎవరినైనా తీసుకురమ్మని అని చెప్పింది. అప్పుడు గుర్తుకొచ్చింది బేగం సాహెబా గారు చెప్పిన విషయం మర్చిపోయానని. అయినా అలాంటి పనులు చేయడానికి ఎవ్వరూ రావడం లేదు. వచ్చినా పెద్ద మొత్తంలో డబ్బు అడుగుతున్నారు. మేము శుభ్రం చేయబోయినా అవి శుభ్రం కావడం లేదు. మళ్ళీ నేను పేపర్లో తలదూర్చాను. ఇంతలో ఎవరో సాబ్ సాబ్ సలాం సాబ్ అని పిలుస్తున్నట్లు అనిపించి తలెత్తి చూశాను. ఎవరో ఒకతను గేటు దగ్గర నిలబడి నా వైపు చూసి సలాం చేస్తున్నాడు. వాలేకుం సలాం, ఎవరు అంటూ ఎగాదిగా చూశాను. అతనిని ఎప్పుడూ చూసినట్టు గుర్తులేదు. వయస్సు సుమారుగా 40 పైనే ఉంటుంది. చూస్తుంటే మధ్యతరగతి కుటుంబీకుడులా ఉన్నాడు. బట్టలు మాసిపోయి మనిషి కొంచెం వంగిపోయి ఉన్నాడు. ఎవరు? ఏం కావాలి? ఎవరు కావాలి అని అడిగాను. తరువాత లోనికి రమ్మని పిలిచాను. అతను బెరుగ్గా అటూ ఇటూ చూస్తూ లోనికి వచ్చాడు. సాబ్, నేను ముందు ఓ మిల్లులో పనిచేసుకుంటూ భార్యాబిడ్డల్ని పోషించుకునేవాణ్ణి. కానీ నేను పనిచేస్తున్న మిల్లు అగ్ని ప్రమాదానికి గురై నష్టాలు రావడంతో మూతపడింది. దాంతో నా ఉద్యోగం పోయింది. నేను నా కుటుంబం రోడ్డున పడ్డాము. ఏదైనా పని ఇప్పించండి సాబ్ అన్నాడతను కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. నేనేమి పని ఇప్పించగలనయ్యా, నా దగ్గర ఏం పనులుంటాయి అన్నాను నేను అతని వంక చూస్తూ. సాబ్ సాబ్ అలా అనకండి సాబ్, పిల్లలు గలోణ్ణి, నాకు డబ్బులతో అవసరం ఉంది. ఇంత క్రితమే మరొకరింట్లో ఏదో పని చెబితే చేసి వచ్చాను. దయగల వాళ్ళు కొంత డబ్బును ఇచ్చారు. రెండు చేతులు జోడిస్తూ వేడుకున్నాడు. హా, ఏమోయ్, మా బాత్రూంలను టాయిలెట్లను కడుగుతావా? నీకు పైకం ఇస్తాను అన్నాను కొంత సంకోచిస్తూనే. ఎందుకంటే చూస్తుంటే అతను ఓ మధ్యతరగతికి చెందినవాడిలా ఉన్నాడు. ఇలాంటి పనులు చేస్తాడో లేదో. అలా అడిగినందుకు లోలోన పశ్చాత్తాపపడసాగాను. కానీ అది విని అతని మొహంలో ఓ వెలుగు వెలిగింది. సరే సాబ్, చెప్పండి ఏమి చెయ్యాలో అంటూ ముందుకు అడుగేశాడు.
మా బేగం అతనికి దారి చూపింది. ఇంట్లో గల 3 టాయిలెట్లను, 3 బాత్రూంలను కడగాలని ఆదేశిస్తూ ఆ సరంజామా అంతా అతనికి అందించింది. వెంటనే అతను పనిలో పడ్డాడు. 1, 2, 3 గంటలు గడిచిపోయాయి. అతని పనితనాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాము. ఆ తరువాత మా బేగం అతనితో అన్ని పనులు చేయించుకుంది. మా టాయిలెట్లు, బాత్రూంలు అద్దాల్లా మెరిసిపోసాగాయి. చెత్తా చెదారంతో నిండిపోయిన మా ఇంటి ఆవరణంతా శుభ్రం చేయించింది. ఆ చెత్తను దూరంగా పారవేయించింది. నీటి తొట్టిని కడిగించింది. అతని సహనాన్ని పరీక్షిస్తున్నట్లు అతని నిస్సహాయ స్థితిని వినియోగించుకుంటూ సాయంత్రం వరకు అతని చేత బాగా ఊడిగం చేయించుకుంది మా బేగం. మధ్యలో ఓసారి చాయ్, టిఫిన్ ఇవ్వడం జరిగింది. అతని పనిని గమనిస్తూ మనసులోనే అతనికి ఎంత ఇవ్వాలో లెక్కగడుతున్నాను. అతనిపై తెగ జాలి వేయసాగింది. మధ్యతరగతికి చెందిన అతను ఆర్థికంగా దెబ్బతిని ఉపాధి కోల్పోయి పరుల ఇంట్లో ఇలాంటి పనులు చెయ్యడం, పరిస్థితులు మనిషిని ఏ స్థాయికి దిగజారుస్తాయో ఎవరూ ఊహించలేరు కదా. అందుకే అతను అడిగిన దానికంటే మరింత ఎక్కువగా ఇవ్వాలని నిశ్చయించుకున్నాను. చివరికి పని అయిపోగానే చేతులు కడుక్కుని వచ్చి నా ఎదురుగా నిలబడ్డాడు. ఎంత ఇవ్వమంటావు అడిగాను. మీ ఇష్టం సాబ్, చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను, అర్థం చేసుకోండి అన్నాడు చేతులు కట్టుకుని వినయంగా. నేను ముందే అనుకున్నట్లుగా అతనికి ఇవ్వవలసిన దానికంటే మరింత ఎక్కువ పైకాన్ని అందించాను. ఆ పైకాన్ని చూసి అతని మొహంలో సంతృప్తి కనిపించింది. ఆ డబ్బును కళ్ళకద్దుకున్నాడు. నాకెందుకో మనశ్శాంతి చేకూరింది. మరుసటి రోజు సోమవారం నా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ నేను స్కూలుకు వెళ్ళాను. మా స్కూలు ఆఫీస్ రూమ్ దగ్గర కొంతమంది వరుసలు కట్టి నిలబడి ఉన్నారు. వాళ్ళంతా తమ పిల్లల ఫీజులను కట్టడానికి వచ్చినవారు. వాళ్లలో నాకు చిరపరిచితమైన ఓ వ్యక్తి కనిపించాడు. అతని పక్కన నిన్న ఏడుస్తూ కనిపించిన అమ్మాయి నిలబడి ఉంది. అతడిని ఎక్కడ చూశానబ్బా అని ఆలోచిస్తూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. నిన్న మా ఇంట్లో టాయిలెట్లు కడిగిన వ్యక్తే ఈ వ్యక్తి అని గ్రహించడానికి ఎంతోసేపు పట్టలేదు. నా కళ్ళమ్మటి నీళ్లు వచ్చేశాయి. తన బిడ్డను చదివించాలనే దృఢ సంకల్పంతో ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధపడ్డాడు ఆ తండ్రి. ఎంత గొప్ప మనసు ఆ తండ్రిది! ఎంత బాధ్యత ఎరిగినవాడు! ఎంత కష్టపడ్డాడు పాపం!
ప్రస్తుతం హాయిగా నిశ్చింతగా సకల సౌకర్యాలతో జీవిస్తున్న వారి వెనుక ఇలా వారి తండ్రుల త్యాగనిరతి, ఎంతో కృషి దాగి ఉందని గుర్తిస్తారా ఎవరైనా? అతను నా వంక చూసి గుర్తుపట్టినట్లు సలాం చేశాడు. నేను చెయ్యెత్తి సలాం చేశాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ పెడితే చాలా సంతోషిస్తాను. Thank you.